పిల్లలైతే పెద్దమ్మ తల్లి పండుగ పోషమ్మ తల్లికి ఎన్ని ఆటలు కోయాలి మైసమ్మ తల్లికి ఎన్ని ఆటలు కోయాలి ఏ గుళ్ళు కట్టాలి ఏ గోపురాలు కట్టాలి ఇక్కడ మా వాళ్ళు ఆలోచిస్తే ఆయన ఆలోచిస్తాండు రెడ్డి రావు ఈసారి నా అల్లుని దింపుతా రాజకీయంలో నా మనవడతాడు మనవని దిస్తా లేకపోతే అమెరికాకు పంపిస్తా ఓ వంద కోట్లు ఆడబెట్టి రియల్ ఎస్టేట్ లో పెడితే రెండు వందల కోట్లు వచ్చి ఇంకో రెండు వందల కోట్లు ఇంకో దగ్గర చెప్తాను వాళ్ళు ఆలోచించి ఇది అందరు వినాలే నా బీసీ మిత్రులు వినాలే నన్ను వచ్చి వాళ్ళు కొట్టినా నాకు అభ్యంతరం లేదు కొట్టినాయి నువ్వు రాజకీయం తోటి రాజకీయం లో ఉన్నట్టు పవర్ వస్తే పవర్ కొరకే కదా పవర్ తోటి కదా సూర్యుని చుట్టూ నవగ్రహాలు గదే పవర్ పవర్ తోటి నీకు అన్ని వస్తున్నాయని సంగతి మా బీసీ మిత్రుల నిన్న నాకు మీటింగ్ లో రంటాడు వచ్చేసారట నువ్వు పాల్గొంటవాడు కదా ఈ అని అవుతాడు ఇప్పుడు నువ్వు తిరిగేది నువ్వు రావు తోటి రానిస్తావరంటే వాడు కామౌండ్ పిల్లలైతే కూర్చుంటాను తూ వాలేసుకుని కూర్చొని తూ వాళ్ళు సో మై ఆన్సర్ టు యువర్ క్వశ్చన్ బీసీ మిత్రులు అందరికి చెప్పాల్సి ఏంటంటే పొలిటికల్ పవర్ అంబేద్కర్ మహనీయుడు అంబేద్కర్ గారు చెప్పింది వారు చెప్పింది ఏంటంటే మీరు అడుక్కునే దిశలు ఉండొద్దు నువ్వు ఇచ్చే దిశలు ఉండాలి